సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ కి జై ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే తల్లి కేవలం రెండు రోజులు ఓపిక పట్టి చూడు నీ తలరాత తప్పకుండా మారుతుంది నిర్లక్ష్యం చేయకుండా ఇది విని చూడు అని చెప్పి బాబాగారు రోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి అది కూడా ప్రాప్తం ఉన్నవారు మాత్రమే వినగలుగుతారు అని అంటున్నారు మరి ఈరోజు బాబాగారు మనందరి కోసం ఎలాంటి సందేశం అందిస్తున్నారో ఈ వీడియో ద్వారా విని తెలుసుకుందాం తల్లి నేను నీతో లేనని నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వట్లేదు కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను నువ్వు నన్నే నమ్ముకున్నావు తల్లి నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి ఎందుకంటే ఎన్నో కన్నీళ్ళు కార్చిన రోజులున్నాయి ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలున్నాయి ఎన్నో మరెన్నెన్నో కలతలు నన్ను వేధించిన నేనెప్పుడూ కూడా నిన్ను నిందించలేదు బాబా నువ్వు పెట్టే ఏ పరీక్ష అయినా సరే నన్ను గెలిపించినా ఓడించినా నేను నీచెంతనే ఉంటాను బాబా నిన్ను మనసారా కోరేది ఒక్కడే మనసు అలజడి తొలగించు మనశ్శాంతిని సదా ప్రసాదించు అని మాత్రమే నేను కోరుకుంటాను అందుకే తల్లి నువ్వు నా బిడ్డవి అని చెప్పాను ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా నిరాడంబరంగా ఉంటావు ఏ సమస్య వచ్చినా సరే దానిని ఎంతో లోతుగా ఆలోచించి పరీక్షిస్తావు కాబట్టి నువ్వు నీ సమస్యని తీర్చుకోగలవు అన్న నమ్మకం నాకుందమ్మా తల్లి నీ మనసు కలత చెందినప్పుడు నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చుని నా సచ్చరిత్రను చదువు నా సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా నీకు సహాయపడుతుందని నేను నీకు హామీ ఇస్తున్నాను నా మాటలపై ఎప్పుడు నువ్వు నమ్మకం ఉంచుకుంటే చాలు నీ మనసులోని బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు ఒకసారి నన్ను గుర్తు చేసుకో నీ బాబాని నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానిస్తే చాలు నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే నేను నీతోనే ఉంటాను నీలో ధైర్యాన్నై నిన్ను ముందుకు నడిపిస్తాను నేను నీకిచ్చే రక్షణ ఇదే తల్లి నిన్నటి వరకు పొరపాట్లతో రేపటి గురించి భయంతో ఈ రోజున వృధా చెయ్యవద్దు నీ జీవితాన్ని చక్కబెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను కడుపు కట్టుకొని సంపాదించు రేపు నీ బిడ్డలకి మంచిది అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు ఆ పాపం నీ బిడ్డలకు చుట్టుకుంటుందమ్మా కాబట్టి ఎప్పుడూ కూడా నీ కష్టాన్ని నువ్వు మాత్రమే నమ్ముకోవాలి నా బిడ్డ ఎప్పుడు ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక ఆందోళన చెందకు నాకు ఆ పని జరగలేదే ఈ పని జరగలేదే ఏమో ఏమైందో అన్న ఆందోళనల వదిలి నువ్వు ధైర్యంగా ముందడుగు వేస్తే నేనుంటాను నేను నీ వెన్నంటే ఉండి నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తూ నడిపిస్తాను ఈ సాయిని నమ్మిన వారు ఎన్నడూ చెడిపోరు తల్లి ఇది నా మాట ఈ సాయి మీద నమ్మకం ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ సాయి బాటలోనే నడుస్తారు సాయి చెప్పింది చేస్తారు సాయి సందేశం ప్రతిరోజు వింటావే మరి ఆ సందేశం ద్వారా నీకు ఎలాంటి జ్ఞానం కలిగింది ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి ఇంకా ఎందుకు నీ జీవితం అలాగే ఉంది ఒక్కసారి ఆలోచ ంచు నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను నన్ను నమ్మిన వారిని పతనం కానివ్వను నా రెండు చేతులు చాచి వారిని కాపాడుతాను తల్లి నువ్వు ఎప్పుడైనా బాధతో కన్నీళ్లు కారిస్తూ కూర్చుంటే ఆ సమయంలో ఒక్కసారి నీ సాయి ముందు కూర్చుని ఏదైనా సరే నీ మనసులో ఉన్న ఆవేదన కానీ ప్రశ్న కానీ నా ముందు పెట్టు నీకు తప్పకుండా సమాధానం చెప్తాను గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయతనం అవుతుంది కాబట్టి ఈ రోజు ఒకవేళ నీ కష్టం తీరట్లేదే అని నువ్వు బాధపడుతుంటే రేపటి సంతోషం కోసం ఎదురుచూడు ఆ సంతోషం నీ జీవితంలో ఎంతో మంది జీవితాలలో ఆనందాలను నిప్పుతుంది అది నీకు కావలసిన అసలైన ఆనందం తల్లి నువ్వు ఏ దైవాన్నైతే ఆరాధిస్తున్నావో నమ్మిన దేవుణ్ణి ఎప్పుడైతే అండగా ఉంచుకున్నావో ఆ భగవంతుడు నీకు తోడుగా ఉన్నంత కాలం నువ్వెవ్వరికి భయపడనవసరం లేదు నీ చుట్టూ ఎంతమంది నిన్ను అవమానపరుస్తు సరే నిన్ను బాధిస్తున్నా సరే అంతా ఆ భగవంతుడు చూసుకుంటాడు జీవితం ఎవ్వరికీ పూలపాంపు కాదు కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అన్నింటినీ చిరునవ్వుతో మనం ఎదురించాలి ఆహ్వానించాలి అప్పుడే విజయం నిన్ను వరిస్తుంది తల్లి మనది అని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కొని వస్తుంది అది వస్తువైనా సరే మనిషి అయినా సరే నువ్వు కాస్త ఓపికతో ఎదురు చూడాలి అంతే తల్లి లక్షల కోసం కోట్ల కోసం ఆరాటపడకు ఎందుకంటే అవన్నీ శాశ్వతంగా నీతో ఉండిపోవు ఇప్పుడు నువ్వు ఆనందంగా ఉన్నావా లేదా అన్నది మాత్రమే ముఖ్యం నువ్వు నీ వాళ్లతో ఎంత సంతోషంగా ఉన్నావన్నది ముఖ్యం నువ్వు మూడు పూట్ల కడుపు నిండుగా తింటున్నావా ఎవరికైనా చేతనైనంత సహాయం చేయగలుగుతున్నావా లేదా అందరినీ ఆదరణతో చూస్తున్నావా ప్రేమగా పలకరిస్తున్నావా నీ బాధ్యతలను నువ్వు చెక్కబెడుతున్నావా ఇవన్నీ కూడా భగవంతుడు నీ ఖాతాలో రాసిపెట్టాడు అవన్నీ నువ్వు చక్కదిద్దుకోవాలి నీ జీవిత గమ్యం ఒకటి ఉంటుంది దానిని నువ్వు పరిపూర్ణం చేసుకోవాలి నీ జీవిత ఆశయాన్ని నువ్వు గుర్తు చేసుకుని దానిని లక్ష్యంగా పెట్టుకొని నీ జీవితంలో అడుగులు వేయాలి నీకు ఆ భగవంతుడి రక్ష సదా ఉంటుంది తల్లి చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అని అలాగే మనం చేసిన ప్రతి మంచి పని కూడా ఏదో ఒక రోజు మనకు తిరిగి మంచే చేస్తుంది మంచి వారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది మంచి కోరే జరుగుతుంది భగవంతుడు ఎప్పుడు కూడా అలాంటి వారికి అండగా ఉంటాడు భయపడుకు నేను తోడు ఉన్నంత వరకు నిన్ను మాత్రం పతనం కానివ్వను నువ్వు సురక్షితంగా అందరి పట్ల ప్రేమానురాగాలతో వ్యవహరిస్తూ ఆనందంగా గడపాలి అన్నదే నా ఉద్దేశం మళ్ళీ మనకు నచ్చినట్లు బ్రతకాలి అంటే ధైర్యం కావాలి ఎదుటి వాళ్లకు నచ్చేలా బ్రతకాలి అంటే సర్దుకుపోవాలి అందరికీ నచ్చాలి అంటే నవ్వుతూ బ్రతకాలి మనకు నచ్చినట్టే బ్రతకాలి అనుకుంటూ బ్రతుకుతున్నాం అనే భ్రమలో అందరికీ నచ్చేలా బ్రతికేస్తాం ఇది ప్రతి ఒక్కరి జీవిత సత్యం ఎవరి జీవితంలోనైనా సరే వచ్చేది రాక తప్పదు పోయేది వెళ్ళక తప్పదు ఒకరితో ఇంకొకరిని పోల్చుకోకూడదు ఎందుకంటే కుక్క ఎప్పటికీ అడవికి రాజు కాలేదు సింహం ఎప్పుడు కుక్కల విశ్వాసం చూపించలేదు ఎవరి స్థానంలో వారు గొప్పవాళ్లగానే ఉన్నారు అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం లోపాలు వెతికే వారి దగ్గర మాత్రం వివరణ అనవసరం అర్హత లేని వారు అనే మాటలకు వేదన అనవసరం బంధం విలువ తెలియని వారి కోసం రోదన అనవసరం ఇలాంటివి నువ్వు నేర్చుకో స్థాయిని చూసేవారిని ఇంటికి పిలవవద్దు మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకు వ్యక్తిత్వం లేని వారితో ఏమి చెప్పకు విలువ ఇవ్వని వారితో అసలే మాట్లాడవద్దు నోరు అదుపు లేని వారికి ఏమీ చెప్పకు అహంకారం చూపేవారితో కలవవద్దు క్షమించే గుణం ఎప్పుడూ ఉండాలి అది నా బిడ్డలకుంటే నేను ఇంకా ఆనందిస్తాను క్షమించే గుణం ఒకరిపై ఒకరికి నమ్మకం ఒకరిపై ఒకరికి గౌరవం చిరునవ్వుతో కూడిన పలకరింపులు ఇవే బంధాన్ని నిలబెట్టే నాలుగు స్తంభాల్లాంటివి లాంటివి తల్లి మన సంస్కారం చెప్తుంది కుటుంబం ఎలాంటిదో మనం మాట్లాడే మాటలు చెప్తాయి స్వభావం ఎలాంటిది అని మనం చూసే చూపు చెప్తుంది ఉద్దేశం ఏమిటి అని మనం చేసే వాదన చెప్తుంది జ్ఞానం ఎంతుందో మన విషయం చెప్తుంది నేర్పిన విద్య ఎలాంటిదో తల్లి మూర్ఖులతో వాదన బోర్లించిన కుండపై నీళ్లు పోసినట్లు నీరును ఎంత పోసినా చుక్క నీళ్లు కూడా లోపలికి వెళ్ళవు అలాగే మూర్ఖుడితో ఎంతసేపు వాదించినా ఫలితం నీకు శూన్యంగానే కనిపిస్తుంది అలాంటి వారి కోసమా నువ్వు పాకులాడుతున్నావు నాలుగు రోజులు బతుకు కోసం నలుగురిని విమర్శిస్తావు మూడు వేళ్ళు నోట్లోకి వెళ్ళడానికి ఏడు లోకాలతో పోరాడుతావు చివరికి మిగిలేది బూడిదే అని తెలుసుకోలేక ఎందుకనో ఆరాట పడతావు ఆ సిద్ధాంతం ఈ అంటూ అలుపు ఎరగని పోరాటం చేస్తావు ఇవన్నీ మిథ్య అని తెలుసుకొని బ్రతికిన నాలుగు నాళ్లు పది మంది మేలు కోరి కలిసిమెలిసి బ్రతకడమే కదా మేలైన విధానం నింద వేయడం చాలా సులభం కానీ దాన్ని మోసేవారికే కదా తెలుస్తుంది దాన్ని బరువు ఎంతుంది అన్నది మాట జారడం సులభమే కానీ ఆ మాట పడిన వారికే తెలుసు దాని నొప్పి కట్టే కాలి బూడిదైనా మాట మండుతూ బతికే ఉంటుంది కనుకనే ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి అన్నది ఎవరితోనైనా ఒక మాట అనే ముందు జాగ్రత్తగా ఆలోచించి అనాలి నిజం చెప్పాలి అంటే మన తలరాత మంచిగానే ఉంటుంది కానీ మన జీవితంలోకి వచ్చిన మనుషుల వల్లనే మన రాత మారిపోతుంది అది మంచిగా అయినా సరే చెడుగా అయినా సరే ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి మాత్రం దెబ్బలు తప్పవు ఎంత రుచికరమైన పండ్లను ఇచ్చినా చెట్టుకు మాత్రం రాళ్ళు దెబ్బలు తప్పవు కదా అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా కొందరి విమర్శలు మాత్రం మనకు తప్పవు అవి మనం అనుభవించి తీరాల్సిందే తల్లి ఒకరితో మాట పడడం కాదు నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో ఆ మాటలు నువ్వు ఎందుకు పడాల్సి వస్తుంది ఎక్కడ తప్పు జరుగుతుంది నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎలాంటి వారు వారితో నువ్వు ఎలా మసులుకోవాలి కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా బండలు మోయగలిగే కండబలం ఉన్నవాడి కంటే బాధ్యతలు మోయగలిగే గుండె బలం ఉన్నవాడే నిజమైన బలవంతుడు ఎవరు ఎన్ని మాటలన్నా పట్టించుకోవద్దు ఎందుకంటే ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు ఈ సాయి ఉన్నంత వరకు నీకు రక్షణగా ఉంటాడు జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు బిడ్డ నవ్వే ఏడుస్తారు ఏడ్చేవాళ్ళు నవ్వుతారు తప్పకుండా అలాంటి కాలం ఒక రోజొస్తుంది కాస్త ఓపిక పట్టాలి జీవిత ప్రయాణంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి వాటిని ఎదురించే శక్తిని ప్రసాదించమని నువ్వు ఆ భగవంతుడి ముందు ధ్యానించాలి సదా నువ్వు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండాలి ఏ కష్టం వచ్చినా భగవంతుని ముందు కూర్చుని ఏడవడం కాదు ఈ కష్టం నుండి నేనెలా బయటపడాలి బాబా అని అడుగు లేదా ఈ కష్టం నాకు వచ్చింది కానీ ఎదుర్కొనే శక్తిని ప్రసాదించు ఈ కష్టం ఎందుకు వచ్చిందో తెలియదు కానీ నా మంచికే అని నాకు అనిపిస్తోంది దేన్నైనా కానీ ఎదుర్కొనే శక్తిని ప్రసాదిస్తే ఖచ్చితంగా నేను మంచి స్థాయిలో ఉంటాను బాబా అన్న ధైర్యంతో నువ్వు ఉండాలి ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి వచ్చిన కష్టం ని అంగీకరించాలి జీవితంలో చాలా అంటే చాలా బిజీగా మారాలి దాంతో ద్వేషానికి భయానికి బాధకి సమయం లేకుండా పోవాలి గుర్తు పెట్టుకో తల్లి ఖాళీగా ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి మాత్రమే జీవితంలో అందరికంటే ఎక్కువగా బాధపడుతూ కూర్చుంటాడు ఎందుకంటే తన బుర్రంతా ఖాళీగా ఉంటుంది కాబట్టి తన మనసు కూడా ఎంతో ఖాళీగా ఉంటుంది అందరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది కాబట్టి తల్లి ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అండిన దుమ్ముతో సమానం దానిని దులుపుకోవాలి కానీ పదే పదే తలుచుకుని కుమిలిపోకూడదు మనుషులు ఎన్నో రకాలుంటారు ఒక్కొక్కరు ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటారు కొందరు మంచిగా ఉంటారు నటిస్తారు కానీ వారి వల్లే మోసపోతాం కొందరు ఎంతో ఆత్మీయంగా మన మనసుకు నచ్చినట్టు ప్రవర్తిస్తారు వారే మనకు జీవితాంతం తోడుగా ఉండేలా మనకు కనిపిస్తుంది కానీ భగవంతుడు ఎవరిని ఎంతవరకు మన జీవితంలో ఉంచుతాడో ఎవరికి తెలియదు ఈ ప్రపంచం చెడ్డవారి వల్ల చెడిపోలేదు ఎప్పుడైతే చెడుని ప్రశ్నించకుండా చేతులు కట్టుకున్న మంచివారి వల్ల చెడిపోయింది ధైర్యంగా అడగలేని భయస్తుల వల్ల మనకెందుకులే అనుకునే స్వార్థపరుల వల్ల చెడిపోయింది కాలం అలా ఉంది కష్టాలు నిన్ను నాశనం చేయడానికి రాలేదు ఈ శక్తి సామర్థ్యాలను వెలికితీసి నిన్ను నువ్వు నిరూపించుకోవడానికే వచ్చాయి కష్టాలకు కూడా తెలియాలి నిన్ను సాధించడం కష్టమని ఆ విధంగా నువ్వు బ్రతికితేనే ఆ కష్టం కూడా భయపడుతుంది నిన్ను చూసి తల్లి నువ్వు ఆరాధించే దైవం మీద నమ్మకం ఉంచుకో ఎప్పటికి నిన్ను గెలిపిస్తాడు ఆ భగవంతుడు డబ్బు ఎప్పుడు నిన్ను సంపాదించమని చెబుతుంది కాలం ఆగకుండా పరిగెత్తమని చెబుతుంది అదే లక్ష్యమైతే కష్టమైనా సరే చేరమని చెబుతుంది నమ్మకం వీటినన్నింటికీ నేనున్నానని భరోసా ఇస్తుంది కాబట్టి ఈ సాయి నీకు నమ్మకంతో చెప్తున్నాడు నీకు తోడుగా ఉంటాడు ఎప్పటికైనా సరే నిన్ను విజయవంతుడిగా చేస్తాను పది మంది మిత్రులతో కూర్చుని ఒకరి గురించి చెడుగా మాట్లాడడం కన్నా ఒంటరిగా కూర్చొని ఒక మంచి పుస్తకం చదవడం ఎంతో గొప్ప జీవితం ఆశతో కాదు కసితో కోపంతో బ్రతకాలి ఇక్కడ బ్రతకాలి అంటే యుద్ధం చేయాలి పోరాడాలి భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరేస్తుంది కాబట్టి భయపడకుండా జీవిత ఆశయాన్ని లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్ళాలి నిన్ను ఎప్పటికీ వేరే వాళ్ళతో పోల్చుకోకు ఎందుకంటే సూర్యుడికి చంద్రుడికి పోలికే ఉండదు సమయం వచ్చినప్పుడు అవే మెరుస్తాయి నువ్వు కూడా అంతే అది గుర్తుపెట్టుకో నీ హృదయంలో ఈ సాయికి స్థానం ఉంది కాబట్టి ఈ సాయి నిన్ను గెలిపిస్తాడు సిద్ధంగా ఉండు హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం వ్యక్తిత్వంలో కనబడుతుంది తల్లి జీవితం నీకు విజయాలను అందించదు కేవలం అవకాశాలను ఇప్పిస్తుంది అంతే అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంటుంది అది నీకు నేను కల్పిస్తాను కదా నీకు రక్షణగా ఈ సాయి ఉంటాడు కదా జీవితం చాలా అందమైనది ఒక రోజు ఒక గంట ఒక నిమిషం నీ జీవితంలో ఏదీ తిరిగి రాదు ద్వేషాలు వాగ్వాదాలు వద్దు ప్రతి ఒక్కరితో నవ్వుతూ మాట్లాడు ఆనందంగా జీవించు ప్రతి టీచరు ఒకప్పుడు విద్యార్థే ప్రతి విజేత ఒకప్పుడు ఓడినవాడే ప్రతి నిపుణుడు ఒకప్పుడు ప్రారంభికుడే కానీ అందరూ దాటి వచ్చింది నేర్చుకోవడం అనే వారదినే అది గుర్తుపెట్టుకో ఎందుకంటే మన జీవితంలో అనుభవాలు మనకు ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది అవే లేకపోతే ముందుగానే మనం విజయాన్ని సాధించాలి అంటే గర్వం అనేది మొదలవుతుంది ఆ గర్వం నీలో ఉండకూడదు అన్నదే నా భావన తల్లి నువ్వు అన్నింటిలోనూ ముందు స్థాయిలో ఉండాలి కానీ నీ సమస్య తీరిపోయిన తర్వాత గర్వం మొదలైతే మాత్రం ఈ సాయి కూడా ఏమీ చేయలేడు రోజు నా మీద నమ్మకంతో నందితో ఉన్న శివయ్యని తాకమనగానే తాకావు బిడ్డ కాబట్టి నీకు సంతోషాన్ని ఇవ్వడానికే ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను ఆనందంగా స్వీకరించు దీనిని ఎప్పటికైనా నీకు ఉపయోగపడుతుంది నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీ సమస్యకు తగిన పరిష్కారం ఇప్పుడు నీకు దొరికిందనుకుంటాను దానిని వినియోగించుకుని వెంటనే అమలుపరచు అని చెప్పి బాబా రోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారండి ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను అంతవరకు సెలవు సర్వేజన సుఖినోభవంతు సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు